Hi viewers, welcome to our channel. So మొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు పొత్తులో ఉన్న chandrababu naidu గారి పైన కొన్ని విమర్శలు అయితే చేయడం చూస్తున్నాం. అంటే chandrababu naidu గారు పొత్తు ధర్మాన్ని పాటించలేదు, సో తమ పర్మిషన్ లేకుండా రెండు స్థానాలు వాళ్ళు పోటీ చేయబోయే స్థానాలు అనౌన్స్ చేశారు, అందుకు బదులుగా నేను కూడా ఇప్పుడు రెండు స్థానాలు అనౌన్స్ చేస్తున్నా అని చెప్పి ఒక రెండు స్థానాలు వాళ్ళు పోటీ చేయబోయి అనౌన్స్ చేయడం జరిగింది. అసలు ఏం జరుగుతుంది మరి, జనసేన అండ్ టీడీపీ పొత్తు ఇది ఉంటుందా ఊడుతుందా అన్న ఒక సందేహం కూడా రావడం చూస్తున్నాం. మరి వీళ్ళిద్దరి మధ్య ఎటువంటి రిలేషన్షిప్ ఉంది ప్రజెంట్ అన్న విషయాన్ని డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు ఒక కామన్ మ్యాన్ ఉన్నారు, వారితో ఒకసారి డిస్కస్ చేద్దాం. So hi bro.
Hi.
మరి నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం చూస్తున్నాం, chandrababu naidu గారు పొత్తు ధర్మాన్ని పాటించలేదు అని అన్నారు. మరి ఏంటి దీనిపైన మీ ఒపీనియన్?
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దానిపైన ఆ రోజు ఈవినింగే వీళ్ళు బొండా ఉమా గారు ప్రెస్ మీట్ పెట్టి క్లారిటీగా చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి ఇచ్చిన సీట్లను ఆయన ప్రకటించుకున్నాడు. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం ఉండే సీట్లు ప్రకటించుకునింది. దీంట్లో ఎవరి మధ్య ఎలాంటి విభేదాలు లేవు, ఎలాంటి ఇవి లేవు అని క్లారిటీగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంకా మనకేం ప్రాబ్లం ఉంటుంది?
అంటే chandrababu naidu గారి పైన ఆ పొత్తు ధర్మాన్ని పాటించలేదు అనేది వైసీపీ నేతలకు విమర్శ ఒకటి మారింది. రాంబాబు గారు ఒక ట్వీట్ కూడా చేశారు, ఆయన పొత్తు ధర్మమే కాదు ఏ ధర్మం కూడా పాటించడు. సో ఈ విధంగా విమర్శలకు అయితే తావిస్తుంది కదా, ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి వ్యాఖ్యలు చేశారు?
ఇవన్నీ స్ట్రాటజీలో భాగంగా వాళ్ళు వాళ్ళు ఉంటాయి, వాళ్ళకంటూ స్ట్రాటజీస్ ఉంటాయి, వాళ్ళకంటూ ఏదో ఇప్పుడు వాళ్ళు వాళ్ళు బాగే ఉన్నారు, మధ్యలో ఇది ఏదో వాళ్ళ స్ట్రాటజీలో భాగంగా ఆ విధంగా చెప్పుంటారు ఒక మాట ఈ విధంగా, అంతే. దాన్ని వీళ్ళు సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళు కావాలనే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏది జరిగినా వాళ్ళదే అని వాళ్ళు వాళ్ళు చూసుకోకుండా ఈ విధంగా మాట్లాడుకుంటాం. వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళ సొంత అమ్మను కూడా డబ్బులు ఇస్తే తిట్టే రకం వాళ్ళు. అలాంటి వాళ్ళ గురించి ఏం మాట్లాడతామండి? ఇవన్నీ వాళ్ళకి వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉంది. నిన్న వాళ్ళ పొలిట్ బ్యూరో సభ్యులు సమావేశం పెట్టి క్లారిటీగా చెప్పాడు. ఏమని చెప్పాడు? ఇది ఇది ఈ విధంగా ఈ విధంగా చేస్తూ ఉన్నాం, ఇది వాళ్ళలో భాగం ఆయన ప్రకటించుకున్నాడు, మా దాంట్లో మేము ప్రకటించాం, అదేం ప్రాబ్లం లేదు, మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది అని చెప్పి క్లారిటీ ఉంది. ఇక్కడ ఏదైనా సమన్వయ లోపం జరుగుండొచ్చు, చిన్న చిన్న సమన్వయ లోపం, ఒక మాట కమ్యూనికేషన్గా ప్రాబ్లం వచ్చిన అది పెద్ద ఇష్యూ కూడా కాదు, పొత్తుంటుంది. నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా క్లారిటీగా చెప్పడం జరిగింది, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఖచ్చితంగా 2024లో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ఆ ధైర్యంతో వాళ్ళు ఉన్నారు.
లోకేష్ గారు కూడా అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పడం చూస్తున్నాం, లోకేష్ గారు సీఎం అభ్యర్థి chandrababu naidu గారే అని చెప్పినప్పుడు కూడా నేను చాలా మౌనంగా ఉన్నాను, పొత్తులో ఎటువంటి ఇబ్బందులు రాకూడదు అన్న ఒక సెంటెన్స్ అయితే యూజ్ చేశారు. అది ఎందుకు అని?
ఎందుకంటే ముఖ్యమంత్రి అనేది chandrababu naidu గారు అని అందరికీ తెలుసు. అది ఇద్దరం కలిసి చెప్పుంటే బాగుండు కదా, ఒకరే చెప్పడం ఎందుకు అన్న విధంగా ఆ విధంగా అనుకో ఉండొచ్చు. మనం ఎట్టయినా కానీ కామన్ లక్ష్యంతో ఉన్నాం కదా అనే ఉద్దేశంతో ఆయన చెప్పుండొచ్చు అంతే.
ఓకే. ఇక మూడో వంతు అంటే మొత్తం సీట్లలో మూడో వంతులో నేను అడగడానికి ప్రయత్నిస్తున్నాను, అవే వీటిలో కూడా అన్ని స్థానాలు నేను పొందుతాను అని చెప్పడం జరిగింది. అంటే 170 స్థానాల్లో మూడో వంతు అంటే దాదాపు 58 నుంచి 60 స్థానాలు. మరి అన్ని స్థానాలు టీడీపీ ఇస్తుందా జనసేన?
ఇప్పుడు గెలిచే అభ్యర్థులకు ఎవరైనా టికెట్లు ఇస్తారండి. ఇప్పుడు అభ్యర్థులను బట్టి, టికెట్లను బట్టి అది రెండు పార్టీ అధినాయకత్వాలు డిస్కస్ చేసుకొని ఎంచుకుంటాయి. ఎంచుకున్న తర్వాత అక్కడ దానికి తగిన విధంగా వాళ్ళు ప్రణాళికాబద్ధంగా వెళ్తారు. ఇక్కడ ఏదో కొంతమంది విధంగా చెప్తారండి. పవన్ కళ్యాణ్ గారు కూడా అడగడం తప్పు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. ఆ ఆశలో భాగంగా వాళ్ళు ఎవరైనా అడుగుతారు. ఆ విధంగా అడగడం జరిగింది. దాంట్లో ఇస్తారా ఇవ్వరా అనేది వాళ్ళ యొక్క విధంగా ఉంటుంది. ఓకేనా, వాళ్ళ ఇష్టం.
ఓకే.
ఆ పార్టీలు ఇప్పుడు ఎవరైనా ఇలాంటి సిచ్యువేషన్లో గెలిచే అభ్యర్థులకే టికెట్లు ఇవ్వాలనుకుంటారు. గెలిచే అభ్యర్థులు అంటే ఎవరు గెలుస్తారు? మీరు ఆలోచించండి. ప్రతి 175 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే క్యాండిడేట్లు నిలబెట్టాలి. నిలబెట్టే వాళ్ళు అక్కడ సామాజిక సమీకరణాలు ఉంటాయి. అనేక సమీకరణాలు చూసుకొని అక్కడ ఫినాన్షియల్గా మళ్ళీ అన్ని ప్రజలకు వాళ్ళు ఏ విధంగా అందుబాటులో ఉన్నారు, ఈ 5 ఏళ్ళలో వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏంటి ఆ కాన్స్టిట్యుయెన్సీకి అని చెప్పి అన్నీ ఆలోచించిస్తారు.
ఓకే.
అన్ని ఆలోచించి ఇచ్చేటప్పుడు చాలా ఉంటాయి. అది లాస్ట్లో అంతిమంగా పొత్తు అయితే ఉంటుంది. ఎన్ని సీట్లు అనేది రెండు పార్టీ అధినాయకులు బయటకు వచ్చి చెప్తే తప్పితే మళ్ళీ ఎవరంటే వాళ్ళు మూడో థర్డ్ పార్టీ పర్సన్స్ మాట్లాడడం కరెక్ట్ కాదు.
తొందరలో పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళనున్నారు. అంటే పొత్తుల విషయంలో బీజేపీతో డిస్కస్ చేయడానికి అని చెప్పేసి వార్తలకు రావడం చూస్తున్నాం. ఆయన కూడా చెప్పడం చూస్తాం. మరి దీని వెనుక రెండు వర్షన్లు వినిపిస్తున్నాయి. అంటే పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళి బీజేపీతో పొత్తు పెట్టుకుంటారు, టీడీపీకి బ్రేకప్ చెప్పి అని ఒకటి, ఇంకోటి టీడీపీ జనసేన బీజేపీ మూడు పొత్తుతో వస్తాయి, chandrababu naidu గారే ఇలా పవన్ కళ్యాణ్ గారు పంపిస్తున్నారని ఇంకో వర్షన్. అంటే ఏదనుకోవచ్చు?
ఇప్పుడు ఏది జరిగినా రాష్ట్ర ప్రయోజనాల కోసమే అండి. ఇప్పుడు రాష్ట్ర ప్రయోజనాల ముందు, రాష్ట్ర ప్రజలకు ముందు కనిపించే ఒకే ఒక వ్యక్తి chandrababu naidu. రాష్ట్రాన్ని ఎవరు బాగు చేయగలరా? ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అరాచకాల నుంచి చాలా నష్టపోయింది. దాన్ని ఎవరు బాగు చేయగలరు అంటే అది chandrababu naidu గారు మాత్రమే బాగు చేయగలరని రాష్ట్ర ప్రజలందరూ విశ్వసిస్తూ ఉన్నారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు కలిసి వచ్చినా, రేపు బీజేపీ కలిసి వచ్చినా, ఎన్ని పార్టీలు కలిసినా అక్కడ chandrababu naidu ఏ పక్క ఉంటే ఆ పక్క గెలుపు తథ్యం.
పెట్టి చెప్పడం చూస్తున్నాం. chandrababu naidu గారు పొత్తు ధర్మాన్ని పాటించలేదు అని అన్నారు. మరి ఏంటి దీనిపైన మీ ఒపీనియన్?
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దానిపైన ఆ రోజు ఈవినింగే వీళ్ళు బొండా ఉమా గారు ప్రెస్ మీట్ పెట్టి క్లారిటీగా చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి ఇచ్చిన సీట్లను ఆయన ప్రకటించుకున్నాడు. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం ఉండే సీట్లు ప్రకటించుకునింది. దీంట్లో ఎవరి మధ్య ఎలాంటి విభేదాలు లేవు, ఎలాంటి ఇవి లేవు అని క్లారిటీగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంకా మనకేం ప్రాబ్లం ఉంటుంది?
అంటే chandrababu naidu గారి పైన ఆ పొత్తు ధర్మాన్ని పాటించలేదు అనేది వైసీపీ నేతలకు విమర్శ ఒకటి మారింది. రాంబాబు గారు ఒక ట్వీట్ కూడా చేశారు, ఆయన పొత్తు ధర్మమే కాదు ఏ ధర్మం కూడా పాటించడు. సో ఈ విధంగా విమర్శలకు అయితే తావిస్తుంది కదా, ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి వ్యాఖ్యలు చేశారు?
ఇవన్నీ స్ట్రాటజీలో భాగంగా వాళ్ళు వాళ్ళు ఉంటాయి. వాళ్ళకంటూ స్ట్రాటజీస్ ఉంటాయి. వాళ్ళకంటూ ఏదో ఇప్పుడు వాళ్ళు వాళ్ళు బాగే ఉన్నారు, మధ్యలో ఇది ఏదో వాళ్ళ స్ట్రాటజీలో భాగంగా ఆ విధంగా చెప్పుంటారు ఒక మాట ఈ విధంగా, అంతే. దాన్ని వీరు సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
వీళ్ళు కావాలనే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏది జరిగినా వాళ్ళదే అని వాళ్ళు వాళ్ళు చూసుకోకుండా ఈ విధంగా మాట్లాడుకుంటాం. వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళ సొంత అమ్మను కూడా డబ్బులు ఇస్తే తిట్టే రకం వాళ్ళు. అలాంటి వాళ్ళ గురించి ఏం మాట్లాడతామండి? ఇవన్నీ వాళ్ళకి వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉంది. నిన్న వాళ్ళ పొలిట్ బ్యూరో సభ్యులు సమావేశం పెట్టి క్లారిటీగా చెప్పాడు. ఏమని చెప్పాడు? ఇది ఇది ఈ విధంగా ఈ విధంగా చేస్తూ ఉన్నాం, ఇది వాళ్ళలో భాగం ఆయన ప్రకటించుకున్నాడు, మా దాంట్లో మేము ప్రకటించాం, అదేం ప్రాబ్లం లేదు, మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది అని చెప్పి క్లారిటీ ఉంది. ఇక్కడ ఏదైనా సమన్వయ లోపం జరుగుండొచ్చు, చిన్న చిన్న సమన్వయ లోపం, ఒక మాట కమ్యూనికేషన్గా ప్రాబ్లం వచ్చిన అది పెద్ద ఇష్యూ కూడా కాదు, పొత్తుంటుంది. నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా క్లారిటీగా చెప్పడం జరిగింది, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఖచ్చితంగా 2024లో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ఆ ధైర్యంతో వాళ్ళు ఉన్నారు.
లోకేష్ గారు కూడా అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పడం చూస్తున్నాం. లోకేష్ గారు సీఎం అభ్యర్థి chandrababu naidu గారే అని చెప్పినప్పుడు కూడా నేను చాలా మౌనంగా ఉన్నాను, పొత్తులో ఎటువంటి ఇబ్బందులు రాకూడదు అన్న ఒక సెంటెన్స్ అయితే యూజ్ చేశారు. అది ఎందుకు అని?
ఎందుకంటే ముఖ్యమంత్రి అనేది chandrababu naidu గారు అని అందరికీ తెలుసు. అది ఇద్దరం కలిసి చెప్పుంటే బాగుండు కదా, ఒకరే చెప్పడం ఎందుకు అన్న విధంగా ఆ విధంగా అనుకో ఉండొచ్చు. మనం ఎట్టయినా కానీ కామన్ లక్ష్యంతో ఉన్నాం కదా అనే ఉద్దేశంతో ఆయన చెప్పుండొచ్చు, అంతే.
ఓకే. ఇక మూడో వంతు అంటే మొత్తం సీట్లలో మూడో వంతులో నేను అడగడానికి ప్రయత్నిస్తున్నాను. అవే ఇట్లలో కూడా అన్ని స్థానాలు నేను పొందుతాను అని చెప్పడం జరిగింది. 170 స్థానాల్లో మూడో వంతు అంటే దాదాపు 58 నుంచి 60 స్థానాలు. మరి అన్ని స్థానాలు టీడీపీ ఇస్తుందా జనసేన?
ఇప్పుడు గెలిచే అభ్యర్థులకు ఎవరైనా టికెట్లు ఇస్తారండి. ఇప్పుడు అభ్యర్థులను బట్టి టికెట్లను బట్టి అది రెండు పార్టీ అధినాయకత్వాలు డిస్కస్ చేసుకొని ఎంచుకుంటాయి. ఎంచుకున్న తర్వాత అక్కడ దానికి తగిన విధంగా వాళ్ళు ప్రణాళికాబద్ధంగా వెళ్తారు. ఇక్కడ ఏదో కొంతమంది విధంగా చెప్తారండి. పవన్ కళ్యాణ్ గారు కూడా అడగడం తప్పు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది, ఆ ఆశలో భాగంగా వాళ్ళు ఎవరైనా అడుగుతారు.